అంతా అమ్మది.
ఇంకా గౌరీకి పంపించండి ఫొటోస్. గౌరీ నాకు పెడుతుంది. తెల్లవారిది తీయలేదా? తీసినారా?
చిన్న బిడ్డలాగా చిన్న బిడ్డ.
పెట్టేయే గౌరీ. సరే, నా నెంబర్ తీసుకో నువ్వు.
నేను పెడతాను, నేను పెడతాను.
జయశ్రీకి పంపిస్తాను.
సౌందర్య రత్నాకరి నిర్దోషాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రళయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఓమానందకరి రిపుక్షయకరి ధర్మైకనిష్టాకరి
చంద్రార్కానన భాసమానలహరి త్రైలోక్య రక్షాకరి సర్వైశ్వర్యకరి తపఃఫలకరి
కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
అన్నపూర్ణే సదా పూర్ణే
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః
బాంధవః శివభక్తశ్చ స్వదేశో భువనత్రయం
భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
ఇది కాళికా పరమేశ్వరి టెంపుల్. ఇక్కడ ఈవినింగ్ పూజ ఉంది, దానికి పూలు కుడుతున్నాము చూడండి అందరూ కలిసి మా ఫ్రెండ్స్. బయట డెకరేషన్కి పూలు కుడుతున్నాము.
అమ్మవారి సేవలో
అమ్మవారి సేవలో మేము పాలు పంచుకుంటున్నాం. ఈవినింగ్ ఉప్మా చేసేదానికి ఎర్రగడ్డలు తరుగుతున్నాము. ప్రసాదానికి ఉప్మా చేస్తున్నాము, ఉప్మా చట్నీ, దానికి ఎర్రగడ్డలు ఒక ఆమె జరుగుతుంది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నాము. వస్తున్నా మేడం.
చెప్పేస్తారా దాంట్లోనే ఒకటేసారి?
చెప్పు.
చిన్న మేడము, పెద్ద మేడము.
హాయ్ హాయ్ అండి. అమ్మవారికి పూలు కుడుతున్నాము ఈవినింగ్ డెకరేషన్కి.
బయట అంతా కట్టేదానికి కూర్చున్నాము. ఊరేగింపు ఉంటుంది అమ్మవారిది.
గౌరీనే ఫస్ట్ బాగా కనిపిస్తుంది, సన్నగా ఉంది కదా.
ఎంతగా అలసితివో భువనాలు గావగా అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం. పదునాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేళ.
ఇప్పుడే స్వామి స్టార్ట్.
కోమలమైన ఎంతగా కందినవో లలిత కోమలమైన ఆకరములు భక్త కోటికి అభయమొసగెంత కందినవో. అడుగగా వరమిచ్చు మా అమ్మ లలితవు, మా అత్తి వినినంత పరుగిడే అమ్మవు. నీ తనువు ఎంతగా అలసి సొలసినదో ఆ పదములెంతెంత కందినవో. అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం. పదునాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవళించు వేళాయే. జోల పాడుతు నీదు ఊయలు పగను జాజిలంతయు నీకు సేద తీర్చగను. మలయ వీచికలంత సేవ చేయగను. పూల బాలల మేను పరిమళించగను. మా హృదయ పుష్పాల భావ పరిమళమంతా నీకు అర్పించగా నిలచియుంటిమి అంతా. కాసంత సేపైన పవళించు మా తల్లి, భక్త కోటికి వరములొసగేటి మా తల్లి, అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం. నీ నాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవళించు వేళాయి.
ఎంతగా అలసితివో భువనాలు కావగా అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం నీరాజనం.